Vijayanagaram జిల్లా విజయనగరం పట్టణ పరిధిలోని సోమవారం రోజున మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కాంట్రాక్టర్లు వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. గత రెండు సంవత్సరాలు గడుస్తున్నా బిల్లులు రాకపోవడం, ఫైనాన్షియల్ గా చితికిపోతున్నామని, బిల్లుల కోసమని వెళ్తే మున్సిపల్ కార్యాలయంలో ఉద్యోగులు ట్రేడ్స్ విభాగం ప్రతినిధులను అవమానకు గురి చేస్తున్నారని, అడ్మినిస్ట్రేటివ్ పరంగా చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, అందుకే మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులు నిలుపుదల చేసి ధర్నాకు సిద్ధమయ్యామని, తక్షణమే పరిష్కారం కాకుంటే మరింత ఉద్రిక్తత చేస్తామని వాపోయారు. ఈ కార్యక్రమంలో honourable president M Lingarao, P Ashok, president B Bangaruraju, vice K Srinivasarao, సెక్రటరీలు R Raj Kumar, Suresh Babu, treasurer P Srinivasaraju, sub treasurer M Srinivasarao, A P state సబ్కా president Vijay Kumar, G V M C president Nagaraju తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గత రెండు సంవత్సరములుగా మాకు చేసిన పనుల నిమిత్తం బిల్లులు రాక మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే మాకు గత ప్రభుత్వంలో చేసిన పనులు కొన్ని, ప్రస్తుత ప్రభుత్వంలో చేసిన పనులు కొన్ని సకాలంలో పూర్తి చేసి వాటన్నిటికీ కూడా మేము బిల్స్ రూపేణ ఇవ్వడం జరిగింది. వాటి బిల్స్లు అప్రూవల్ చేసి ఆన్లైన్లో కూడా వాళ్ళు నమోదు చేయడం జరిగింది. కానీ ఆన్లైన్లో వెళ్ళిన తర్వాత నిధులు లేని కారణంగా ఆ పేమెంట్లు ఏవి కూడా మాకు రాలేదు. ఏవో ప్రభుత్వం వారు ఒక రెండు కోట్లు మూడు కోట్లు రిలీజ్ చేశామని చెప్పారు. అది కొంతమందికే వచ్చింది. అవి కూడా అరకొరగా వచ్చాయి తప్పించి పూర్తిగా ఎవరికీ రాలేదు. మ్యాక్సిమం పర్సెంట్ ఏంటంటే చాలామందికి తొంభై శాతం వరకు కూడా పేమెంట్లు జరగలేదు. దాని నిమిత్తం మేము మొన్న ఇరవై ఐదవ తారీఖు నాడు కమిషనర్ వారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీసు ప్రకారం మేము ఈ రోజు నుంచి ధర్నా చేస్తామని జరి చెప్పేసి ఉన్నాము. అలాగే ఈ మన మున్సిపాలిటీలో ఏ ఏ పనులు అభివృద్ధి పనులు కాంట్రాక్టర్లు చేస్తున్నారో ఆ పనులు ఎక్కడికక్కడ నిలుపుదల చేసి మేము తదుపరి కార్యాచరణ నిర్ణయించుకున్నంత వరకు నిర్ణయించుకున్నంత వరకు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. అలాగే కమిషనర్ వారి నుంచి కూడా మాకు పేమెంట్ల నిమిత్తం సానుకూలమైన స్పందన వచ్చే వరకు కూడా ఈ ధర్నా కొనసాగించడానికి నిర్ణయించుకున్నాము. ఇందులో భాగంగా ప్రభుత్వం వారు పేమెంట్లు ఇవ్వలేకపోవడం కూడా ఒక కారణమైతే, మరొక కారణం ఏంటంటే మధ్యవర్తిత్వంగా ట్రెడ్స్ అని చెప్పేసేసి ఒక సంస్థ, అంటే ఆ సంస్థలో మూడు ఫైనాన్షియల్ కంపెనీస్ ఉన్నాయి. ఆ మూడు ఫైనాన్షియల్ కంపెనీస్ కూడా కాంట్రాక్టర్లకి సిక్స్ పర్సెంట్ వడ్డీ చొప్పున ముందు బాగా ముందుగానే చెల్లించి తర్వాత ఆరు నెలల గడువు ఇచ్చి ప్రభుత్వం వారి దగ్గర నుంచి తిరిగి వసూలు చేసుకునే ఒప్పందం చేసుకుని ఉన్నారు. అది రాష్ట్ర ప్రభుత్వం కూడా జీవో పాస్ చేసి చేసింది. కానీ అదే విషయాన్ని కాంట్రాక్టర్లు అందరం కూడా వెళ్ళి మున్సిపల్ కమిషనర్ వారిని కలిస్తే ఆ ఇవ్వనని ఇవ్వకపోవడం సరికదా ఆ ట్రెడ్స్ విభాగం నుంచి వచ్చిన ప్రతినిధిని కూడా అవమానించి వాళ్ళు పంపించి వేయడం జరిగింది. అందు అందుచే మేమందరం కూడా మనస్తాపం చెంది ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాము. అలాగే మరొకటి ఏంటంటే మాకు అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆడిట్ విభాగంలో కూడా సరి అయిన రీతిలో కాంట్రాక్టర్లకి న్యాయం జరగటం లేదు. పేమెంట్లు సరిపో ఇవ్వకపోవడం సరికదా, లేనిపోని అవమాన భారాలు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. అంచే ఈ నిర్ణయం తీసుకుని ఈ రోజు నుంచి మేము ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ప్రభుత్వం వారి దగ్గర నుంచి, మా కమిషనర్ వారి దగ్గర నుంచి మాకు సానుకూలమైన స్పందన వచ్చినంత వరకు కూడా ఈ ధర్నా కొనసాగుతుంది.
ఈ బాధ మేము కమిషనర్ గారికి తెలియజేస్తే ఆయన పట్టించుకునే పరిస్థితులు ఆయన లేరు. మాకు ఇప్పుడు కొత్తగా ట్రెడ్స్ విధానం ఒకటి వచ్చింది. దీని ద్వారా గవర్నమెంట్ ద్వారా పేమెంట్ లేని రోజు నా ట్రెడ్స్లో మాకు అప్లోడ్ చేస్తే ట్రెడ్స్ ద్వారా మాకు పేమెంట్లు వస్తాయి. ఆ పేమెంట్స్కి మేము సిక్స్ మంత్స్ టైం పడుతుంది. ఆ సిక్స్ మంత్స్కి అయ్యే ఇంట్రెస్ట్ అనేది మా మీద పడుతుంది. దానికి మేము ఓకే అయ్యాం. మాకు కానీ ఆ ట్రెడ్స్ విధానం అమలు చేసిన మాకు అమౌంట్ వస్తే ఆ అమౌంట్తో మాకు మేము ఇవ్వాల్సిన వ్యక్తులకి అమౌంట్ సకాలంలో పే చేసుకొని మేము కొంత నిలబడగలుగుతాం. మా మా తాలూకా కుటుంబ సభ్యులు పోషించగలుగుతాం. ఫర్దర్గా విజయనగరంలో అభివృద్ధి పనులకి మరొక అడుగు ముందుకేసి ముందుకు మేము పనులు చేయగలుగుతాం. కానీ దీనికి సపోర్ట్గా మాకు ఇక్కడ విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ కమిషనర్ కానీ లేనందున ఈరోజు మేము ధర్నాకు రావాల్సి వచ్చింది. కావున మీడియా ప్రతినిధులు మాకు సహకరించి దీన్ని పై లెవెల్లో తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
కోటి రూపాయల వరకు పెండింగ్లు ఉండిపోయినాయి. దానికి కూడా ఇప్పుడు వరకు కమిషనర్ గారిని అడిగితే అవి నా హయాంలో చేయలేదు, నాకు సంబంధం లేదని సమాధానం చెప్పారు వాళ్ళు. అదే కాకుండా జనరల్ బిల్స్ కూడా అడిగినప్పుడు ఏంటంటే ఆయనేమో వర్క్లు అయితే మీరు చెయ్యండి, వర్కుల వరకు అయితే నేను చెప్ప సమాధానం చెప్పగలను, బిల్స్ మాత్రం నన్ను అడగొద్దు, నాకు సంబంధం లేదన్న సమాధానం నిర్లక్ష్య ధోరణిగా ప్రవర్తిస్తున్నారు. ఈయన కమిషనర్ గారు వచ్చినప్పుడు మీరు వర్కులు చేయండి, నాకు క్వాలిటీ కంట్రోల్ క్వాలిటీగా మీరు వర్కులు చేయండి, విత్ ఇన్ టైంలో మీ బిల్స్ అప్లోడ్ చేసి బాధ్యత నేను తీసుకుంటాను, మీకు ఎటువంటి మీరు ఆఫీస్ వరకు రావవసరం లేదు, అన్నీ నేను బాధ్యత తీసుకుంటానని చెప్పిన కమిషనర్ గారు ఇప్పుడు ఏంటంటే బిల్స్ కానీ ఆ పేమెంట్ల విషయం కూడా అస్సలు కూడా ఎవరు ప- పట్టించుకోకుండా బాగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. అందుకని మేము ఈ ధర్నాకు దిగడం జరిగింది.